ఈ నెల పదహారు జూన్ రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి రవిగ్రహం మిథున రాశిలో సంక్రమణం అవుతుంది. ఈ సంక్రమణ సమయంలో రవి, బుధ, శుక్రులు ముగ్గురు ఒక నెలపాటు ఈ రాశిలో ఉంటారు. ఈ సమయంలో ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రవిగ్రహము ఫిఫ్టీన్త్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి పన్నెండు గంటలకు మిథున రాశిలోకి ప్రవేశిస్తుంది. ఇక్కడ ఈ మిథున రాశిలో ఒక ముప్పై రోజుల పాటు సంచారం చేస్తుంది, పద్నాలుగు జూలై వరకు. ఈ మిథున రాశిలో రవిగ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని పరిశీలిస్తే ఈ రవిగ్రహంతో పాటు రవి, బుధ, శుక్ర గ్రహాలు కూడా ఈ మిథున రాశిలో సంచారం చేస్తున్నాయి. ఇప్పటికే గురుగ్రహము వృషభ రాశిలో సంచారం చేస్తుంది. మేరాశిలో రాహు, కుంభరాశిలో శని సంచారము, కన్యారాశిలో కేతు సంచారం జరుగుతున్నది. ఈ సంచార ఫలితం ప్రకారం రవి, బుధ, శుక్రులు ఈ యొక్క ఎలాంటి ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఇస్తాయనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ముఖ్యంగా ఈ మిథున రాశిలో మృగశిర రెండు మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారు ఉంటారు. ఎవరికైతే జన్మరాశి అవుతుందో మిథునము, ఈ ముఖ్యంగా మృగశిర నక్షత్రం వారు, ఆరుద్ర నక్షత్రం వారు, గురువు నక్షత్రం వారు తప్పకుండా ఈ జన్మ నక్షత్రానికి సంబంధించిన శాంతులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ మృగశిర నక్షత్రానికి యాక్సెస్లో ఉన్న మిగతా చిత్త, ధనిష్ట నక్షత్రాల వారు కూడా, అలాగే ఆరుద్రకు స్వాతి, విశాఖ నక్షత్రం వారు కూడా కొంత ఇబ్బందులు ఏర్పడే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వీరు కూడా కొన్ని శాంతులు చేసుకోవడము, నవగ్రహ జప చేసుకోవడము, లేదంటే నవగ్రహ పీ పీఠా స్తోత్రాల ఇవి రవి, బుధ, గురువులకు గురు శుక్రులకు సంబంధించినవి జపం చేసుకోవడం ద్వారా ఇబ్బందులు తగ్గుతాయి. ఇక ద్వాదశ రాశుల వారిని పరిశీలిస్తే ఎలా ఉందనే విషయానికి వస్తే ముఖ్యంగా రవి మేషరాశి వారికి పరిశీలిస్తే మేషరాశికి తృతీయ స్థానంలో రవి సంచారం వల్ల ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమం, అర్ధలాభం, పుత్ర సౌఖ్యం, ఇష్టసిద్ధి ఇష్టసిద్ధి స్మృతి తృతీయకే రవి అనే ఉంది. అనగా శాస్త్రం ప్రకారం రవి తృతీయ రాశి సంచారం చేస్తున్నప్పుడు మంచి ఆరోగ్యం ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, బంధుమిత్ర దర్శనము, ధన ప్రాప్తి, సంతాన మూలకమైన సౌఖ్యము, సంతానం అభివృద్ధి చెందుతుంది, ప్రయత్నపూర్వకం చేసే పనులను కూడా సాగుతాయి. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సింది ఏంటంటే శాస్త్రం ప్రకారం జరిగినట్టుగా ఆరోగ్యం బాగుంటుంది, బంధుమిత్రుల దర్శనం బాగుంటుంది. ఏ స్థానంలో ఈ మేషరాశికి భాగ్యాధిపతి అయిన వ్యయాధిపతి అయిన తృతీయ స్థానంలో సంచారం చేయడం వల్ల షార్ట్ జర్నీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ముఖ్యంగా ఈ మేషరాశికి తృతీయ స్థానము షా కాబట్టి సామాజిక సంబంధాల్లో ఇప్పుడు ఈ పంచమ స్థానం ఆలోచన స్థానం కాబట్టి పిల్లల విషయంలో ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా ధన విషయంలో కూడా ధనాధిపతి తృతీయ స్థానంలో ఉండడం చేత రవి గ్రహంతో ఉండడం చేత ఖర్చులు అధికంగా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. వ్యాపారస్తులకు పెద్ద లాభాలు ఏమి ఉండవు. కాబట్టి ఈ మేషరాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలే ఇస్తాయని చెప్పవచ్చు. అలాగే మేషరాశికి లాభస్థానమైన బాధక స్థానంలో శని సంచారము, శని దృష్టి ఉండడం చేత, శని రవి లేక కోణస్థితి ఉండడం చేత అంత గొప్పగా చెప్పే ఫలితాలు ఏవి ఉండవు, ఉండకపోవచ్చు. ఇబ్బందులు వస్తాయి. ధన విషయంలో కొంత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇవి మేషరాశి వారికి సంబంధించిన ఫలితాలు. మేషరాశి వారు ఈ కుజగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని, గురుగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని జప గ్రహపీడ స్తోత్రాన్ని జపం చేసుకోవడము, అలాగే రవికి ప్రతిరోజు ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు తొలగుతాయి.
ఇవి రవిగ్రహ గోచార ఫలాలు మేషరాశి వారికి ఈ నెల రోజుల్లో ఉండేవి. శుభమస్తు.